divyang rakshak foundation ఆధ్వర్యంలో బెనిన్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా యాచకులకు అన్నదానం. హైదరాబాద్కి చెందిన దంపతులు సిహెచ్ ప్రదీప్ కుమార్, వారి సతీమణి సిహెచ్ శాంతి, కుమారుడు చిరంజీవి సిహెచ్ బెనిన్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా దివ్యాంగులకు, నిరుపేదలకు మంచి భోజనం అందించాలని మంచి ఉద్దేశంతోటి ప్రదీప్ గారు హోప్స్ ఫౌండేషన్ వారి సహకారంతో divyang rakshak foundation వారికి భోజనం అందజేయడం జరిగింది. ఈ భోజనాన్ని ఈరోజు పొదిలి పెద్ద బస్టాండు మరియు డిపో ఆవరణలో నివసిస్తున్న యాచకులకు అందజేయడం జరిగింది. దీని సందర్భంగా ఫౌండర్ మాట్లాడుతూ, చిరంజీవి బెనిన్ తేజ్కి మరియు వారి కుటుంబ సభ్యులకు ఆ ప్రభువు బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటూ, చిరంజీవి బెనిన్ తేజ్కి పుట్టిన రోజు శుభాకాంక్షలు ఫౌండేషన్ తరపున తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండర్ నరసింహారావు మరియు రాధా పాల్గొన్నారు.